చాలా బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్ ఫీడ్ బూస్ట్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
బాగా తట్టుకునింది.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మన వెనకాల మెకడమియా నట్స్ ప్లాంట్స్ కనబడుతున్నాయి. మెకడమియా నట్స్ సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. వారి పేరు Mettu Govinda Reddy గారు. Anantapur జిల్లా Rayadurgam మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, ఏపీఐఐసీ చైర్మన్గా కూడా పనిచేశారు.
ఎమ్మెల్సీ.
వారు వారి వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాం. అనేక రకాల పంటలు ఇక్కడ సాగు చేస్తున్నారు. ఇక్కడ మెకడమియా నట్స్ కూడా గత రెండు సంవత్సరాలుగా వీళ్ళు వేసుకొని పెంచుతున్నారు. ఏ విధంగా ఉంది ఈ సాగు, ఏ రకమైన పంట దిగుబడి తీసుకునే అంచనాతోటి వారు సాగు చేస్తున్నారు, ఎంత దూరంలో ఎంత మొక్కలు ఎన్ని మొక్కలు నాటుకున్నారు, ఎంత భూమిలో ఈ పంట సాగు చేస్తున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం, ఇప్పటికున్న అనుభవాన్ని వారిని అడిగి తెలుసుకుందాం. ఇంకా దిగుబడి అయితే తీయలేదు, ఇంకా రెండు సంవత్సరాల సమయం పడుతుంది. దిగుబడిలో అనుభవం అయితే రాలేదు. కాకపోతే మొక్కల పెంపకంలో ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఎలాంటి అనుభవం ఉందనే సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా వారికి ఇతర పంటల సాగులో కూడా అనుభవం ఉంది. గతంలోనే అల్లనేరేడు సాగులో వారికి ఉన్న అనుభవాన్ని మనతో పంచుకున్నారు. పది ఎకరాల భూమిలో అల్లనేరేడు పంట సాగు చేస్తున్నారు. నాలుగు సంవత్సరాల మొదటి పంటలోనే ముప్పై లక్షల రూపాయల దిగుబడి తీసే పంటను సాగు చేశారు. సో వారితో మాట్లాడి ఈ మెకడమియా నట్స్, అదేవిధంగా ద్రాక్షలో కూడా వారికి ఒక రకమైన అనుభవం ఎదురైందని చెప్పారు. అది కూడా అడిగి ఇది మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
మొత్తం అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. ఏమేం పంటలు వేశారు సార్ పూర్తిగా ఇక్కడ ఈ క్షేత్రంలో?
అంటే నేను ఫస్ట్ మొ మొట్టమొదటిగా వ్యవసాయం చేసినప్పుడు first fifty acres land purchase చేసిన తర్వాత ఫిఫ్టీ యాభై ఎకరాల్లో ఇరవై ఎకరాలు ద్రాక్ష, ఇరవై ఎకరాలు ధాన్యం పెట్టాము.
యాభై ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు ద్రాక్ష, ఇరవై ఐదు ఎకరాలు దానిమ్మ పెట్టినారు.
ఇరవై ఎకరాలు ధాన్యం ధాన్యం అయిన తర్వాత ఐదు అయిన తర్వాత తిరిగి అప్పుడు ద్రాక్ష కానీ ధాన్యం కానీ, ధాన్యం కూడా మాకు ఇది బ్యాక్టీరియా వచ్చేసి బాగా పంట దెబ్బ తినేసి తీసేస్తుంది.
అది సెన్సిటివ్ క్రాప్ అంటారు. ఎన్నాళ్ళు పెంచినాక తీసేసినారు?
అది ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత ఐదు అయిన తర్వాత పెద్దగా పెద్దగా దిగుబడి లాభాలు రాలేదు కాబట్టి
ఐదు సంవత్సరాలు పెంచినారు. దిగుబడి పెద్దగా పెట్టిన పెట్టుబడి అయినా తిరిగి వచ్చిందా? కనీసం రాలేదు, నష్టపోయినారు.
రాలేదు రాలేదు నష్టపడం చేస్తుంది. అప్పుడు ద్రాక్ష వేసింది ట్వంటీ ఫైవ్ ఎకర్స్. అప్పటికే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు అయ్యింది. ఎందుకంటే కాస్ట్లీ కదా, పోల్స్ నాటేసి తీగ ఇలా అది కూడా అంటే why why angle అంటే అది వేసి కాబట్టి ఉండే కాబట్టి అది కూడా ఖర్చు.
మొత్తం పోల్స్ వేసుకోవాలా? అవును, why యాంగిల్లో వేసుకోవాలా. ఇప్పటికీ ఉన్నాయి ఆ తీగలన్నీ కూడా
అది కూడా కాబట్టి మన ఏరియాలో అంటే రేటు ఎప్పుడు మన పంట వచ్చినప్పుడు రేట్లు రావడం లేదు ఇక్కడ.
ద్రాక్షలో.
ఇంకోటి మధ్య ఏమంటే లాస్ట్ ఇంటీరియర్ కాబట్టి ఇక్కడ ఇబ్బంది. Anantapur టౌన్ అయితే దగ్గర సిటీస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఇంటికి రావాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా కష్టం ఉంది కాబట్టి మాకు పంట పెద్దగా రాలేదు కాబట్టి దాన్ని తీసేసినాం కంప్లీట్.
అవును, ద్రాక్షను కూడా తీసేసినారు, దానిమ్మ తీసేసినారు, ద్రాక్ష తీసేసినారు.
దాన్ని తీసినాము, ధాన్యం తీసినాము. దానిమ్మ తీసేసి సీతాఫలం పెట్టాము. ఎన్ఎంకే ఎన్ఎంకే గోల్డ్ అని ఇది ఫస్ట్ ఇది ఇది కూడా థర్డ్ ఇయర్ కంప్లీట్ అవుతుంది, ఫోర్త్ ఇయర్ ఈ సంవత్సరం దిగుబడి వస్తుంది.
సీతాఫల్ ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సీతాఫల్ పెట్టుకొని? మూడో సంవత్సరం. ఇంకా దిగుబడి తీసుకోలేదు అందులో కూడా. ఈ సంవత్సరం నుంచి దిగుబడి వస్తుంది. అలా కొంత ద్రాక్ష తీసినదంతా ఇప్పుడు ప్రస్తుతానికి ఖాళీగా ఉంచినారు.
ఇప్పుడు ప్రస్తుతం వేసినాము. దాన్ని కూడా ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ ఈ పంట బీర వేసినాము, అంటే నెక్స్ట్ కాకర వేసినాము.
బీర తీగ వేసుకున్నారు.
ఇదే పంట తీసినాము, అది కూడా తీసేసి వేరే లాంగ్ టర్మ్గా చేసి చేసి ఇప్పుడు అదేవిధంగా రోడ్డు పక్కన మనము చూస్తున్నాం డ్రాగన్ కూడా
లాంగ్ టర్మ్ క్రాప్ ఏదైనా వేసుకోవాలనేది ఆలోచన. అవును అవును. రోడ్డు డ్రాగన్ ఫ్రూట్ మొత్తం ఎక్కడా చూడలేదు. ఇక్కడ వీళ్ళు మొత్తం దారి పొడవునా వేసుకున్నారు.
అది five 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 hundred పోల్స్ ఉంది.
ఎన్ని ఎన్ని మొక్కలు ఎన్ని పోల్స్ వేసుకున్నారు సార్ మొత్తం? ఆహా, ఐదు వందల పోల్స్ వేసుకున్నారా?
పోల్స్
ఒక్కో పోల్కి నాలుగు చెట్ల చొప్పున రెండు వేల మొక్కలు, అంటే ఒక ఎకరంలో సాగు చేసే పంటని దాదాపు దారి పొడవునా వేసుకున్నారు.
నాటింది, బాగానే వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు దా అది మినిమం అంటే ఈ సంవత్సరం మాకు తెలిసిన మటుకు మినిమం అంటే ఎయిట్ టు టెన్ ల్యాక్స్ పంట రావాలని నాకే నా ఎక్స్పెక్టేషన్ అది.
ఆహా, ఎనిమిది నుంచి పది లక్షలు. పోయిన సంవత్సరం ఏమైనా పంట వచ్చిందా?
దాంట్లో ఓ వచ్చింది ఫస్ట్ ఫస్ట్ ఇయర్ కాబట్టి సెకండ్ ఇయర్ ఇది ఫస్ట్ ఇయర్కి వచ్చేసింది కాబట్టి ఫస్ట్ ఇయర్లో ఒక నాలుగు లక్షల వరకు పంట పంట వచ్చింది వచ్చింది.
ఇప్పుడు కాయలు అయితే ఉన్నాయి. ఇది సెకండ్. నాలుగు లక్షల వరకు పంట వచ్చింది.
ఈసారి ఒక ఎనిమిది లక్షలు రావచ్చు ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఈ సంవత్సరం ఎనిమిది లక్షలు రావాలనేది ఒక అంచనా. కాయలు అయితే బాగా కనబడుతున్నాయి చూస్తే మాత్రం.
బాగానే బాగానే బాగా బాగానే
ఓకే, ఇప్పుడు ఈ మెకడమియా గురించి మాట్లాడదాం సార్. ఎంత భూమిలో ఈ మెకడమియా నట్స్ వేసుకున్నారు?
ఇప్పుడు మా మామూలు ఇది మాది ల్యాండ్ వచ్చి ఎయిట్ ఎకర్స్ ఉంది.
ఇది పొడుగులా ఇట్లా ఉంది కదా మొత్తం అంతా,
ఎయిట్ ఎకర్స్ సెంటర్లో వచ్చి వన్ ఎకర్లో లాంగ్ ఇది ఏం దాన్ని ఏమంటారు ఫార్ ఫార్మ్ పంట కాబట్టి ఓ సెవెన్ ఎకర్స్ ఉంటుంది.
ఫామ్ పాండు లాగా.
అయితే సైజ్ వచ్చి ఫోర్టీన్ బై ఫోర్టీన్ ప్లాంటేషన్.
పద్నాలుగు అడుగుల దూరము వరుసకైనా చెట్టుకైనా పద్నాలుగు పద్నాలుగు అడుగుల దూరం తీసుకొని
చెట్టు కింద పద్నాలుగు పద్నాలుగు నాటినా కాబట్టి ఇది మీకు ఏమైనా నడుస్తుంది అంటే నేను శివమొగ్గలో పోయినప్పుడు ఓ డాక్టర్ దగ్గర తోటలో వేసినప్పుడు ప్లాంట్ చూసినప్పుడు మాకు తెలిసింది ఏమంటే ఇది ప్రపంచంలోని కాస్ట్లీయెస్ట్ నట్స్ అన్నమాట.
శివమొగ్గ కర్ణాటకలో అతి ఎక్కువ ధర పలికే గింజలు నట్స్
నట్స్ చాలా ఆరోగ్యం చాలా మంచిదని ఇది నేనైతే సైంటిఫిక్గా ప్రూఫ్ అయింది కాబట్టి సైంటిఫిక్ ప్రూఫ్ అయింది.
వాళ్ళు చెప్పినారు, మీరు కూడా తెలుసుకున్నారు.
ఇప్పుడు మామూలు ఎక్కడ పోయినా కూడా డిపార్ట్మెంట్ బెంగళూరులో పెద్ద పెద్ద ఊళ్ళో దొరుకుతుంది. ఇప్పుడు డిస్టిక్ లెవెల్ కూడా వచ్చేసింది. మూడు వేల రూపాయలు తక్కువ కేజీ లేకుండా అమ్ముతాం.
మూడు వేల రూపాయలకు పైన కేజీ ధర పలుకుతుంది.
కేజీ క్వాలిటీని బట్టి ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
క్వాలిటీని బట్టి ఇంకెక్కువ కూడా ఉంటాయి.
కాబట్టి మేము కూడా చూసిన తర్వాత అప్పుడు ప్లాంటేషన్ చేసిన కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ అన్ని ప్లాంట్ అనుకున్నప్పుడు ఒక ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం ఎక్కడన్నా కొంచెం చెట్లు చనిపోయింది అంటే అది విపరీతంగా ఎండలు ఉంది కాబట్టి లాస్ట్ ఇయర్ కొంచెం తగ్గిపోయింది కాబట్టి బాగానే.
ఆహాహా. చనిపోయినాయి ఐదు శాతము. అవునవును. ఎంత ఎంతకాలం అయింది ఇవి వేసుకొని చెట్లు?
ఇది సెకండ్ ఇయర్, ఇది సెకండ్ ఇయర్ కంప్లీట్ అవుతుంది, రెండు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది.
సెకండ్ ఇయర్, రెండో సంవత్సరం.
ఇంకా టచ్ థర్డ్ ఫోర్త్ ఇయర్ నుంచి పంట స్టార్ట్ అవుతుంది.
ఫోర్త్ ఇయర్ అయితే కానీ మనకు దిగుబడి మొదలవుతుంది. పంట అయితే ఇప్పుడైతే పంట రాలేదు.
ఇప్పుడు పంట లేదు రాదు, ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తుంది వస్తుంది
ఎన్ని వేసుకున్నారు సార్ మొత్తం? ఎన్ని చెట్లు పట్టినాయి ఏడు ఎకరాల్లో?
థౌజండ్ టూ హండ్రెడ్ ప్లాంట్స్ ఉంది, రెండు వందల చెట్లు.
పన్నెండు వందల చెట్లు వేసుకున్నారు. ఇప్పుడు ఈ చెట్లు శివమొగ్గ నుంచి తెప్పించుకున్నారా మీరు?
శివమొగ్గ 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 స్టార్టింగ్లో ఫైవ్ హండ్రెడ్ ఉండింది, ఇప్పుడంతా రేట్ పెరిగింది కాబట్టి తిరిగా కొంచెం మార్కెట్లో కొంచెం అంటే దీంట్లో కూడా కొత్త వెరైటీ వచ్చింది.
శివమొగ్గ నుంచి. ఎలా పడింది ఒక చెట్టు ఖరీదు? ఆహాహా.
దాంట్లో కూడా ఇప్పుడు గ్రాఫ్టింగ్ వచ్చింది.
ఆహాహా.
గ్రాఫ్టింగ్ వచ్చి థౌజండ్ టూ హండ్రెడ్ చెప్తున్నారు ప్లాంట్.
గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ వస్తున్నాయి. పన్నెండు వందల రూపాయలు. మీరు స్టార్టింగ్లో తెచ్చుకున్నప్పుడు గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ లేవు, క్లావ్ మామూలు ప్లాంట్స్ తెచ్చుకున్నారు కాబట్టి ఐదు వందల రూపాయల్లో ఇచ్చినారు అప్పుడు.
వందలు ఇది గ్రాఫ్టింగ్ కాదు, ఇది మామూలు ప్లాంట్ ఏదైనా ఐదు ఐదు వందల రూపాయలు వచ్చినట్టు ధరలు ఎక్కువ అదే అది సేమ్ అదే అదే రేట్ ఉంది.
ఇప్పుడేమో ధరలు ఎక్కువైనాయని చెప్తున్నారు. ఆహాహా.
ఇప్పుడు కొన్ని దగ్గర ఎక్కువ వేసింది కాబట్టి రేట్ కూడా కొన్ని దగ్గర ఇప్పుడు రెండు వందల యాభై కూడా ప్లాంట్ ఇస్తున్నారు.
అదే అదే అదే
గ్రాఫ్టింగ్ రేట్ ఎక్కువ ఉంది. అది అంటే థర్డ్ ఇయర్కే పంట స్టార్ట్ అవుతుంది, అంటే ఎక్కువ సైజ్ కూడా ఉంటుంది కాబట్టి అది మంచి డిమాండ్ ఉంది.
అదే
సర్వే అన్ని రకాల సర్వేలు కూడా ఏమంటే దీనికి ఏమంటే చీడ పురుగు రాదు, పశువులు తినువు, ఎక్కువ ఎరువు మందులు కానీ అవసరం లేదు దీనికి, ఎక్కువ అవసరం లేదు, వర్షం లేదు.
చీడ పూడ పీడలు రావు, పశువులు తినవు, ఎరువులు మెందులు ఎక్కువ అవసరం లేదు. నీళ్ళు మాత్రం డ్రిప్ పైప్తో ఇస్తున్నట్టున్నారు.
అది కూడా కంటిన్యూగా వర్షం లేదు. అంటే దీన్ని ముళ్ళు ఉందంటే ఇది డెజర్ట్ ప్లాంట్ అని అర్థం కాబట్టి ఎనీ ఎనీ ప్లాంట్ అది మూడు ముళ్ళు ఉందంటేనే ఈ ఎనీ ప్లాంట్ ముళ్ళు ఉందంటే చెట్టు ముళ్ళు ఉంటే ఉంటే ఎడారి పెరిగే మొక్క అని అర్థం అర్థం.
ముళ్ళు, ఆకులకు ముళ్ళులు ఉన్నాయి. ముళ్ళుంది ఆకుకన్నా ఏదైనా ఉన్నా అది ఎడారిలో కూడా పెరిగే మొక్క అని అర్థము.
కాబట్టి ఇది
కాబట్టి ఇక్కడ ఏ ప్రాంతంలో వేసుకున్నా దిగుబడి వస్తుంది.
నలభై ఐదు డిగ్రీల వరకు కూడా ఏం ప్రాబ్లం లేదు. అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పంట పడుతుంది. అంటే ముప్పై నుంచి నలభై ఐదు ఉష్ణోగ్రత ఉండే దగ్గర బాగా పండుతుందని ఏం ఏం ప్రాబ్లం లేదు.
ఎక్కువ ఎండ ఉన్నా కూడా ఇబ్బంది లేదు, పండుతుంది.
ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు దీనికి.
వాటర్ కూడా ఎక్కువ అవసరం.
After three four years ఒకసారి పంట స్టార్ట్ అయిన తర్వాత వాటర్ లేకుండా ఇది చెట్టు ఉంటుంది కాబట్టి మన ఏరియాకి సూటబుల్. వాటర్ ఇస్తే ఎక్కువ పంట వస్తుంది, దిగుబడి వస్తుంది.
వాటర్ ఇడిస్తే ఎక్కువ వస్తుంది.
ఎక్కువ.
అదే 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 మీరైతే ఆ అంచనాతో వేసుకున్నారు.
అవును.
నాలుగు సంవత్సరాల తర్వాత దిగుబడి మొదలవుతుంది అంటున్నారు కదా, ఐదు ఆరు సంవత్సరాల వరకు పెంచిన తర్వాత ఒక చెట్టు నుంచి ఎన్ని కేజీల నట్స్ తీసుకునే అవకాశం ఉంది అని అనుకుంటున్నారు?
ఇప్పుడు ఒక నేను సైంటిఫిక్ అంటే ఒక రెండు మూడు ప్లాంట్ వాళ్ళ దగ్గర శివమొగ్గలో చూసినప్పుడు ఏంటంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లాంట్ ఉంది.
ఎగ్జాంపుల్గా చూసి పదిహేను సంవత్సరాలు
దాదాపు సంవత్సరానికి వంద కేజీలు వస్తుంది,
దా సంవత్సరానికి వంద కేజీలు.
వంద కేజీలు వస్తుంది.
వంద కేజీలు అంటే మీరు చెప్పిన మూడు వేల రూపాయల ధర వేసుకున్నా కూడా చాలా లక్షల్లో పంట వస్తుంది.
చాలా ఎక్కువ. మైండ్లో ఏంటంటే మనకి వంద కేజీలు కదా, ఫస్ట్ ఇరవై కేజీలు వచ్చినా కూడా వెయ్యి రూపాయలు వెయ్యి వెయ్యి రూపాయలు వచ్చినా అసలు మనకి ఎంత రెండు వేల రూపాయలు, అదే రెండు వేల రూపాయలు మినిమం అంటే రెండు వేలు గ్యారంటీ వస్తుంది.
ఇరవై వేల రూపాయలన్నా వస్తుంది ఒక చెట్టు మీద. ఆహా, మినిమం రెండు వేల రూపాయలు అమ్మినా ఇరవై కేజీలు వచ్చినా నలభై వేల రూపాయలు అయితే మనకు ఆదాయం వస్తుంది.
వస్తుంది అమ్మడానికి ప్రాబ్లం లేదు.
అమ్ముకో మార్కెటింగ్ ప్రాబ్లం.
ఇది ఇది కాబట్టి మనం బాదం మాదిరి ఉంటుంది కాబట్టి మనకి ఇంట్లో స్టాక్ పెట్టుకుంటే, ఇక్కడ ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాల్సి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మనకి ఎప్పుడు రేట్ వస్తే అప్పుడు అమ్ముకునేందుకు అవకాశం ఉంటుంది.
నిల్వ ఉంటాయి అన్నాళ్ళైనా అమ్ముకోవచ్చు. డ్రై ఫ్రూట్ కాబట్టి నిల్వ చేసుకోవచ్చు.
నార్మల్ నార్మల్ టెంపరేచర్లో కూడా ఉండొచ్చు కాబట్టి మనము దానికి కోల్డ్ స్టోరేజ్ అవసరం లేదు, ఏ ఏసీలో అవసరం లేదు కాబట్టి ఏం లేదు కాబట్టి ఏం లేదు కాబట్టి పశువులు తినేది రాదు కాబట్టి మనుషులు తినేది రాదు కాబట్టి దానికి భయం ఉండదు, దొంగల భయం లేదు, పశువుల భయం లేదు.
ఆహాహా, పచ్చి సరుకు కాదు కాబట్టి ఏ విధమైన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అదే అదే చెట్లు బాగానే పెరుగుతున్నాయి అనిపిస్తుందా మీకు చూస్తుంటే?
బాగా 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 బాగా
కొన్ని ఎక్కడో ఒక ఐదు శాతం మాత్రం అంత
చెట్లు అంటే ఈసారి విపరీతమైన ఎండ వర్షాలు ఉంది కాబట్టి కొంచెం చెట్లు పోయింది కాబట్టి.
వర్షాలు ఎండలు ఎక్కువ వచ్చినాయి, దానివల్ల ఇబ్బంది అయింది.
అవును బాగానే అవునవును అవును.
మిగతాదంతా కూడా బాగున్నది. నాలుగు సంవత్సరాల తర్వాత అయితే మనకు దిగుబడి వస్తుంది అనేది ఒక అంచనా. Okay, right sir, thank you. ఇది గోవిందరెడ్డి గారు చెప్తా ఉన్నది. ఇది రెండో సంవత్సరం అని చెప్తున్నారు. ఇక్కడ మెకడమియా నట్స్ వేసుకుని శివమొగ్గ కర్ణాటకలో వెళ్ళినప్పుడు ఒక డాక్టర్ గారి దగ్గర చూసాము. దీని గురించి మొత్తం అంతా కూడా పరిశోధన చేస్తే ఆ ప్రపంచంలోనే అతి ఖరీదైన నట్స్గా వీటిని చెప్తా ఉన్నారు. కనీసం మూడు వేల రూపాయలకు కేజీ కంటే కూడా ఎక్కువ ధర పలుకుతున్నాయి. కాబట్టి ఇవి ఈ ఆకులకు అన్నీ కూడా ముళ్ళులు ఉన్నాయి, కొంత షార్ప్గా ఉన్నాయి. ఈ రకమైన ముళ్ళులున్న మొక్కలు ఎక్కడైనా ఎంత అంటే నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్ ఉన్న ఎడారి ప్రాంతంలో పెరుగుతాయనేది చెప్తా ఉన్నారు. సో ఈ మొక్కలు అయితే మేము తెచ్చి వేసుకున్నాము. అప్పుడు మేము తెచ్చుకున్నప్పుడు ఐదు వందల రూపాయలు అయింది. గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ అయితే కావు. ఇప్పుడు మాత్రం గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ వచ్చినాయని చెప్తున్నారు. ఆ మొక్కల ఖరీదు కూడా ఎక్కువగా చెప్తున్నారు, పన్నెండు వందల రూపాయలు ఒక మొక్క అని చెప్తున్నారు. మేము మాత్రం ఇక్కడ ఏడు ఎకరాల్లో పద్నాలుగు పద్నాలుగు అడుగుల దూరం ఎటు చూసుకున్నా కూడా గ్యాప్ తీసుకుని ఈ మొక్కలన్నీ వేసుకున్నారు. ఇప్పుడు రెండో సంవత్సరం బాగానే ఏపుగా పెరిగాయి. ఒక ఐదు శాతం మొక్కలు మాత్రం అక్కడ కొన్ని అక్కడ కొన్ని చనిపోయాయి తప్పితే మిగిలినవన్నీ కూడా బాగా పెరిగాయి అని చెప్తున్నారు. నాలుగు సంవత్సరాల తర్వాత దీని నుంచి దిగుబడి తీసుకునే అవకాశం ఉంది. అక్కడ పదిహేను సంవత్సరాల చెట్టు కర్ణాటకలో శివమొగ్గ ప్రాంతంలో చూస్తే మాత్రం ఒక చెట్టు నుంచి ప్రతి సంవత్సరం వంద కేజీల వరకు దిగుబడి తీసుకుంటున్నారు. ఇక్కడ మనం వంద కేజీలు దిగుబడి వస్తుందేమో అని అంచనా పెట్టుకోకపోయినా కనీసం ఒక ఇరవై కేజీల పది కేజీ ఇరవై కేజీల దిగుబడి తీసుకున్నా కేజీ రెండు వేల రూపాయలు సగటున వెళ్ళినా కూడా నలభై నలభై వేల రూపాయల ఆదాయం అయితే వస్తుంది. అప్పటికప్పుడు ధర రాకపోయినా కూడా డ్రై ఫ్రూట్స్గా ఉంటాయి నట్స్ కాబట్టి ఎక్కువ రోజులైనా కూడా మనం నిల్వ చేసుకోవచ్చు. సాధారణ ఉష్ణోగ్రతలోనే, దీనికి కోల్డ్ స్టోరేజ్ అవసరం లేదు. ధర వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు, మంచి లాభం అయితే వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ పంట సాగు చేస్తున్నామని చెప్తున్నారు. మొత్తం ఇక్కడ వీళ్ళు యాభై ఎకరాలు తీసుకుని వ్యవసాయం మొదలు పెడితే మొట్టమొదటి దశలోనే ఇరవై ఐదు ఎకరాల్లో దానిమ్మ, ఇరవై ఐదు ఎకరాల్లో ద్రాక్ష వేసుకున్నారు. రెండిట్లో కూడా వారికైతే సరైన ఫలితం రాలేదని చెప్తున్నారు. ద్రాక్ష నాలుగైదు సంవత్సరాలు, దానిమ్మ కొంతకాలం నాలుగైదు సంవత్సరాలు పెంచిన తర్వాత మొదటి రెండో పంటల్లోనే పంట అంతా కూడా పెద్దగా రాలేదు, దానిమ్మ అయితే తీసేసాము. ద్రాక్ష కొంత పండినా కూడా పంట పండినప్పుడు ధర లేకపోవడము, ధర ఉన్నప్పుడు మన దగ్గర పంట దిగుబడి రాకపోవడం ఇలాంటివి జరగడం వల్ల దాని మీద కూడా ఆసక్తి లేక ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి వచ్చినా కూడా వాటిని తీసేసామని చెప్తున్నారు. ఇప్పుడు మాత్రం ఆ దానిమ్మ ఎక్కడైతే తీసారో దాంట్లో మొత్తం అంతా కూడా సీతాఫల్, ఎన్ఎంకే గోల్డ్ సీతాఫల్ వేసుకున్నారు. ఇప్పటికీ మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంకొక సంవత్సరం పెంచితే అంటే ఈ సంవత్సరం నుంచి దిగుబడి వస్తుంది అనే అంచనాలో ఉన్నారు.
ఈ వచ్చేస్తుంది పంట.
కొంత ప్రాంతంలో అల్లనేరేడు సాగు చేస్తున్నారు. మిగిలిన దాని ద్రాక్ష వేసిన ప్లేస్లో మాత్రం వాళ్ళు బీర, కాకర ఇలాంటి పంటలు వేసుకుంటున్నారు. కొంతకాలం తర్వాత అందులో కూడా శాశ్వతంగా వచ్చే ఏదైనా పండ్ల సాగు చేయాలనే ఆలోచనలో ఉన్నామనేది చెప్తున్నారు. ఇంకా ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, దారి పొడవునా దారికి ఇరువైపులా ఎనిమిది వందల మీటర్ల దూరం దారికి ఇరువైపులా కూడా డ్రాగన్ ఫ్రూట్ పోల్స్ నాటుకొని ఒక పోల్కి నాలుగు వైపులా నాలుగు మొక్కలు వేసుకున్నారు. అలా మొత్తము నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల పోల్స్ వేసుకుంటే అంటే ఒక ఎకరంలో సాగు చేసే పంటనంతా కూడా దారికి ఇరువైపులా వేసుకున్నారు. చూస్తూ చూడడానికి దారిలో వెళ్తుంటే అందంగా ఆహ్లాదంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఆదాయం కూడా తీసుకొస్తుంది. మొట్టమొదటి సంవత్సరమే నాలుగు లక్షల రూపాయల ఆదాయం వచ్చిందన్నారు. ఈ సంవత్సరం రెండో సంవత్సరం ఇప్పుడు పంట కాసింది, ఆ పళ్ళన్నీ కూడా చెట్లు కనబడుతున్నాయి. ఈ సంవత్సరం కనీసం ఒక ఏడు ఎనిమిది లక్షల రూపాయల ఆదాయం వస్తుంది అన్న అంచనాలో వారు ఉన్నారు. ఇప్పుడు ఈ ఈ మెకడమియా సాగు చేస్తున్నారు కదా సార్, పద్నాలుగు అడుగుల దూరం మధ్యలో మళ్ళీ ఇంకా వేరే పంట కూడా శ్రీగంధం పెట్టుకున్నారా?
శ్రీగంధం పంట
ఆహా, ఎప్పుడు ఈ మధ్య పెట్టినట్టున్నారు,
ఏమైంది just three four months
three four months నుంచి. శ్రీగంధానికి సపోర్ట్ ప్లాంట్స్ కూడా ఏవో వేసినట్టున్నారు.
ఇదే ఇదే అది అల్లం ఇది ఉండాలి కంపల్సరీ ఉండాలా
దాని చుట్టూ అన్నీ అంతటా కూడా ఇవి వేసుకున్నారు.
ఉంటుంది ఉంటుంది.
ఇక్కడ మధ్యలో కూడా ఇంకే వేరే ఏర్పాటు ఏదో చేశారు.
వేరే వేరే ఫ్లవర్ వేయాలనుకుంటే ఈ లేబర్ ప్రాబ్లం ఉందని రెడీ చేసిన తర్వాత ఈ వంత చేసి చేయాలని ఎంత ఎంత చేయాలా అమలు చేయాలని.
అంత బెడ్ అంతా పోసుకున్నారు, మల్చింగ్ వేశారు.
కానీ ఇప్పుడు లేబర్ ఇంకా చూస్తాం కదా, చాలా ప్రాబ్లం ఉంది, ఇబ్బంది అవుతుందని ముందు గులాబీ వేసింది దానిలో సీతాఫలం సెంటర్లో మంచి పండు వస్తుంది.
మనుషులు దొరకడం లేదు. ఆహా, అందులో ఆహాహా
ఎంత డైలీ నువ్వు టూ హండ్రెడ్ కిలో వచ్చేది మనకి, లేబర్ మంత్లీ మెయింటెనెన్స్ అంతా వెళ్ళిపోయేది.
ఖర్చులన్నీ వెళ్ళిపోయావు.
కానీ అది అది ఇది కూడా సీతాఫలం ఏమవుతుందంటే దానికి జనవరి, ఫిబ్రవరి, March, April, May five months betting అంటే వాటర్ ఇడకూడదు.
ఈ బెడ్డింగ్ అంతా డ్రై చేయాలి పూర్తిగా.
ఈ సీతాఫలం డ్రై ఉంటే నీళ్ళు ఇడిస్తే
ఆ గులాబీ ఉంటే నీళ్ళు ఇడిస్తే ఇది బెట్ అవ్వట్లేదు, దాన్ని తీసేసినారు.
బెటర్, దానికోసం అది కూడా తీసేసినాము.
ఇప్పుడు ఇందులో వేద్దామనుకున్నారు, మనుషుల కొరతతోటి.
తీసి దీంట్లో వేయాలనుకుంటాం కానీ లేబర్ ప్రాబ్లం ఉంటుంది వద్దని ఆ ఐడియా ఉంది. అంతా లాంగ్ టర్మ్ పెట్టాలని. ఇక దీనికి కూడా మోస్ట్లీ నిమ్మ పెట్టాలని, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చే నిమ్మకాయలు వస్తుంది.
ఇందులో నిమ్మ, ఆహాహా,
దాంట్లో కూడా అది కూడా నెక్స్ట్ పంట తీసేసి అది కూడా వేరే పంట పెట్టాలని, అది కూడా ఇదో ఇదో పంట తీసేది వేరే లాంగ్ టర్మ్ వేసి ఇంకో పక్కన ఒక ట్వంటీ సెవెన్ ఎకర్స్ ఉంది, అక్కడ కూడా ఆల్రెడీ అప్పే మీడియం వస్తుంది, ఊ దీనికి పచ్చళ్ళ పనికి వస్తుంది.
ఏది బీర కాకర తీసేసిన తర్వాత అందులో కూడా వేరేది పెట్టాలి. ఆహాహా, పచ్చళ్ళు.
అది ఆల్రెడీ వేసినాం, ముప్పై ఎకరాలు నాటినాము. దా సెంటర్లో ఒక గ్యాప్లో ఒకటిచ్చి పనస, దానికి పనస కూడా వస్తుంది.
పనస కూడా బాగా వస్తుందా ఈ ఏరియాలో?
అది కూడా రెండు చెట్లు ప్లాంట్ వేసేసి హండ్రెడ్ ఎకర్స్ ఫుల్ చేయాలని కంప్లీట్.
ఆహాహా, హండ్రెడ్ ఎకర్స్లో మొత్తం వ్యవసాయం చేయాలి అనేది టార్గెట్.
అలాగే ఇప్పుడు యాభై ఎకరాలు ఉంది, ఇది ఎయిట్ ఎకర్స్.
ఇక్కడ ఇప్పటికే కొంత ఒక ముప్పై నలభై ఎకరాలు.
ఫిఫ్టీ ఎయిట్ ఎకర్స్, కింద ఫిఫ్టీన్ ఎకర్స్ అది.
ఈ పక్కన twenty seven acres.
Twenty seven total ninety nine acres.
Total ninety nine ఎకర్స్లో మొత్తం అన్ని రకరకాల పంటలు, దాదాపు ఒక ఆరు ఏడు రకాల పంటలు సాగు చే Long term crops వేసే ఆలోచనలు ఉండి వాటిని డెవలప్ చేసుకునే ప్రణాళికల్లో ఉన్నారు.
అన్ని లాంగ్ అన్ని long term crops.
ఇక్కడ ఇంకా అనేక రకాల పంటలు సాగు చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి మున్ముందు ఇంకా మంచి ఫలితం రావాలి, వారి వ్యవసాయం బాగుండాలి, ఇలాంటి వ్యవసాయం చాలామందికి ఆదర్శం కావాలని కూడా కోరుకుందాం. Okay sir, right, thank you.